కొర్రెముల గ్రామ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కేంద్ర ప్రభుత్వం మన మోడీ ప్రభుత్వం మహిళలకు ఇస్తున్నటువంటి ఉచిత పథకాల మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సహనమే స్త్రీలకు భూషణమని అంటారు. అనసూయ సీతమ్మ కథలనే చెబుతారు. పతివ్రత అని చెప్పి బానిసను చేస్తారు. రావమ్మా, నీవు లేక సాగదోయమ్మా.
అన్న అక్కడ
ఘట్కేసర్ మండలంలో కొర్రెముల గ్రామంలో గ్రామ బీజేపీ పార్టీ అధ్యక్షులు జగదీష్ గారి ఆధ్వర్యంలో మహిళల కోసం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ ఈ కార్యక్రమంలో అంటే రాష్ట్ర నాయకులు లక్ష్మీ ప్రసాద్ గారు, సుజాత గారు, షకీల్ గారు, బసవరాజ్ గౌడ్ గారు, ఇంకా స్థానిక నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం సంతోషకరమైన సమయం. ఎందుకంటే ప్రభుత్వం తరఫున ఎన్నో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పేద ప్రజల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టినా ఇప్పటివరకు అవగాహన లేకపోవడం వల్ల ఎవరు ఈ స్కీమ్స్ వినియోగించుకోవడం లేదు. ప్రతి స్కీమ్ మీద అవగాహన కల్పించే విధంగా ఈరోజు విశ్వకర్మ యోజన అనుకోండి, సుకన్య యోజన పథకం అనుకోండి, ఉజ్వల గ్యాస్ కనెక్షన్ అనుకోండి, ఉచిత రేషన్ బియ్యం అనుకోండి, ఈరోజు కరోనా టైంలో సూది చేయడం, ఇవన్నీ అంటే ఇచ్చిన ఇచ్చిన పథకాలు చెప్ప చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం చేసినాం. ఈ కొర్రెముల గ్రామంలో చాలా యాక్టివ్గా మహిళలందరూ ఉన్నారు. వాళ్ళ ప్రతి స్కీమ్ మీద అవగాహన కల్పించి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం మేము అందరం, అంటే మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నా బాధ్యత కూడా అందరం కలిసికట్టుగా ఉండి ఈ గ్రామంలో మహిళలందరినీ ఒక ఏదో ఒక స్కీమ్ సెంట్రల్ సంబంధించిన స్కీమ్లో ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా మరొకసారి మహిళా తల్లులకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
ఈ పదివేల మహిళలకు అనేది మన మన.
మా ట్రస్ట్ ఆధ్వర్యంలో సుకన్య ప్రధానమంత్రి సుకన్య యోజన పథకం కింద పుట్టిన ప్రతి బిడ్డకు, అంటే మా ఘట్కేసర్ మండలంలో ఉన్న ప్రతి బిడ్డకు పది సంవత్సరాల ఉన్న పథకం, పోస్ట్ ఆఫీస్ పథకం, కేంద్ర ప్రభుత్వ పథకం దాదాపుగా ఒక నెలకు వెయ్యి రూపాయలు వాళ్ళకు డిపాజిట్ చేసైతే ఆరు లక్షల రూపాయలు వస్తాయి. ఈ స్కీమ్ మంచి స్కీము. ఎందుకంటే మహిళలకు సంబంధించిన పెళ్లి సమయంలో కానీ, చదువుకునే సమయంలో కానీ, ఈరోజు విదేశాలకు వెళ్ళే టైం సమయంలో కానీ పూర్తిగా పూర్తిగా ఆదుకునే పథకం కాబట్టి ఈ పథకాన్ని మేము నిరంతరం కొనసాగిస్తాం. పదివేల టార్గెట్ పెట్టుకున్నాం, త్వరలో అది కూడా రీచ్ అవుతామనే నమ్మకం మేము తెలియజేస్తాం.